హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. స్కూల్స్ అలాగే కాలేజెస్ స్టార్ట్ అయ్యింది కదా, సో మమ్మీస్కి కూడా తలనొప్పి స్టార్ట్ అయిపోయిందండి. ఎంత టేస్టీగా వండి పెట్టినా సరే బాక్స్ మళ్ళీ తిరిగి వెనక్కి ఇంటికి వస్తుంది ఏమీ తినకుండా. అలాంటప్పుడు మీకు ఈజీగా అలాగే టేస్టీగా తయారు చేసే ఒక సింపుల్ lunch box recipe అండి. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు చక్కగా తింటారు, టేస్ట్ బాగుంటుంది, తయారు చేయడం కూడా చాలా ఈజీ. అంటే మార్నింగ్ చాలా ఫాస్ట్గా మీకు రెడీ అవుతుంది. నేను ఇక్కడ టూ బాక్సెస్కి సరిపడా రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ ఒక గ్లాస్ రైస్, బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి కొన్ని నీళ్లు పోసి మూత పెట్టి పక్కన ఉంచండి. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం మిక్సీ జార్లో ఒక దాల్చిన చెక్క ముక్క, ఇలాచి, అలాగే రెండు లవంగి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీరా, రెండు పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ ఆనియన్ వేసుకోండి. అలాగే టమాటా ఒకటి చిన్నది కట్ చేసి వేసుకోండి. మీరు తయారు చేసుకునే లంచ్ బాక్స్ క్వాంటిటీని బట్టి ఇంగ్రీడియంట్స్ పెంచుకోవాలన్నమాట. ఇక్కడ పుదీనా ఆకులు ఫ్రెష్గా ఉన్నవి ఒక కట్ట అనమాట, అంటే ఒక గుప్పెడు ఆకులు అండి. ఆకులు కోసి ఫ్రెష్గా శుభ్రంగా కడిగి తీసుకోండి. అలాగే దీనిలోనే ఒక కొంచెం కొత్తిమీర కాడలతో సహా వేసి దీనిలో పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి తురుమైన ఒక స్పూన్ వేసుకోండి. ఉప్పు హాఫ్ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని చూడండి, ఇక్కడ ఇంత స్మూత్గా పేస్ట్ ఉండాలన్నమాట. ఇలా మనం మింట్ లీవ్స్తో పేస్ట్ తయారు చేసి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోవచ్చు. జస్ట్ ఫ్లేవర్ రైస్ కోసం ఇలా దినుసులు అనేవి తక్కువ క్వాంటిటీలో కొన్ని వేసుకోండి. బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పది పదిహేను ఎంత క్వాంటిటీ మీ ఇష్టం అండి. కొన్ని జీడిపప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత హాఫ్ ఆనియన్ పేస్ట్లో వేసాం కదా, ఇంకొక హాఫ్ ఆనియన్ ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు పేస్ట్లో వేసాము, ఇంకొక రెండు పచ్చిమిరపకాయలు ఇలా చిలికలుగా వేయండి. ఈ రైస్కి స్పైసీనెస్ వచ్చేసి ఆ మిరియాలు అలాగే పచ్చిమిర్చి వల్ల వస్తుంది. అలాగే కొన్ని పుదీనా ఆకులు కూడా వేసి ఇలా పోపులో ఒకసారి కలుపుకోండి. ఆనియన్ కొంచెం వేగాలన్నమాట, రెండు నిమిషాలు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా రోస్ట్ అవనివ్వండి. ఇప్పుడు మనకి జీడిపప్పు అలాగే ఆనియన్ మంచిగా రోస్ట్ అయితే ఈ రైస్కి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపుకోవాలి. సో ఆయిలీగా ఉండదు, ఆయిల్ లైట్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, పుదీనా పేస్ట్, దీన్ని వేసేసుకోండి. శుభ్రంగా నీట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా మసాలా మొత్తం కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మీకు మరీ డ్రైగా అనిపిస్తే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ ఆయిల్ వేసా కాబట్టి నెక్స్ట్ ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. అంటే రైస్ ఎక్కువ ఆయిలీగా ఉండదు, అలా అని మరీ డ్రైగా ఉండదన్నమాట. సో తక్కువ నూనెతోనే మనం ఇలా రుచిగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. అంటే ఆ పుదీనా పచ్చి వాసన అనేది లేకుండా బాగా మగ్గిపోయి ఇలా వేగినట్లుగా అవుతుంది. అప్పుడు రుచి బాగుంటుందన్నమాట. సో ఐదు నిమిషాలు అప్పుడప్పుడు కలుపుకుంటూ ఇలా మగ్గించుకోండి. చూడండి, ఇక్కడ పేస్ట్ కలర్ కూడా మారిపోయింది, బాగా మగ్గిపోయింది అనమాట. ఫైనల్గా ఒక పావు స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని ఇలా కలిపి ఇక దీనిలో ఎసరు పోసుకోవాలి. ఒకవేళ మీరు ఆల్రెడీ ఉడికించిన రైస్ ఉందనుకోండి, ఇలా మసాలా పేస్ట్ తయారు చేసుకొని ఆ రైస్ వేసి కలుపుకోవచ్చు. లేదు దీనిలోనే రైస్ వేసి ఉడికించుకోవాలంటే ఇలా మనం తీసుకున్న రైస్ నేచర్ని బట్టి ఇక్కడ ఎసరు పడతాయి. బాస్మతి రైస్కి రెండు గ్లా గ్లాస్కి రెండు గ్లాసులు ఎసరే పడతాయండి. నార్మల్ రైస్ అయితే కొంచెం ఎక్కువ వాటర్ పట్టొచ్చు. అలాగే ఇక్కడ మసాలా పేస్ట్ కూడా ఉంది కాబట్టి నేను ఒక పావు కప్పు తగ్గించి పోసాను అనమాట. సో అలా బ్యాలెన్స్డ్గా వాటర్ మీకు మీరు తీసుకున్న దాన్ని బట్టి వేసుకోండి. వాటర్ పోసి దీనిలో కొంచెం ఉప్పు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి బాయిల్ అవనివ్వాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వడకట్టుకొని వాటర్ లేకుండా ఈ బియ్యాన్ని వేసి ఒకసారి ఇలా కలిపేసి మూత పెట్టి ఉడికొచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడుకు వస్తుంది అంటే ఇలా బబుల్స్ లాగా ఉడుకుతుంది అన్నప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని మీడియం ఫ్లేమ్కి సెగ అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కనుక వండుకుంటే రైస్ అనేది ముక్కలు ఇరిగిపోకుండా అలాగే పొడి పొడిగా చక్కగా ఉడుకుతుంది. చూడండి, ఇక్కడ రైస్లో వాటర్ ఏమీ కనిపించట్లేదు. ఈ కండిషన్లో సిమ్లో పెట్టాలన్నమాట. సో ఈ విధంగా మీరు రైస్ ప్రిపేర్ చేసుకుంటే రైస్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూడండి, ఫైనల్గా మనకి రైస్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఎక్కడా తేమ లేదు, అలాగే రైస్ కూడా మెత్తగా ఉడికింది, అలానే మరి ముద్దగా లేదు, పొడి పొడిగా ఉంది. సో మీరు తీసుకునే రైస్ నేచర్ని బట్టి ఎసరు వేసుకోండి, రైస్ చక్కగా ఉడుకుతుంది. ఇక చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇది లంచ్ బాక్స్కే కాదండి, మీకు ఎప్పుడైనా టేస్టీగా తినాలనుకున్నా, ఈవినింగ్ టైంలో తినాలనుకున్నా ఏ గ్రేవీ కర్రీస్ అవసరం లేదు, ఇలా కొంచెం రైతాతో తినేయొచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది. లంచ్ బాక్స్కి అయితే కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లో పెట్టేసి మూత పెట్టేసి తీసుకెళ్తే పిల్లలు అసలు వదిలిపెట్టకుండా తింటారండి, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు తిన్నారో లేదో మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.